బాలాజీ కాంప్లెక్స్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మధ్యాహ్నము ఈ యొక్క పెద్ద హాస్పిటల్లోని ఎవరైతే అటెండర్స్ ఉన్నారో వారందరూ కూడా భోజన వసతిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు సేవా పక్వాడలో భాగంగా, నరేంద్ర మోడీ గారి పుట్టినరోజులో భాగంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
అందరూ పోయింది. పాలాభిషేకం చేసిన వాళ్ళు
ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు జరిగేటువంటి రక్తదాన శిబిరం.
ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకు? ప్రపంచ
రెండు ఈరోజు డబల్ ఇంకోటి.
జై బోలో మోదీ మహారాజ్ की జై, బోలో మోదీ మహారాజ్ की జై, బోలో మోదీ.
भारत माता की जय। నరేంద్ర మోడీ గారి నాయకత్వం! విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారి జై! బోలో మోదీ మహారాజ్ की జై, బోలో మోదీ మహారాజ్ की జై, బోలో మోదీ మహారాజ్ की. నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! ఇప్పుడు
వచ్చింది కదా. ఈరోజు భారతదేశానికి ఒక పర్వదినం.
భారతీయులందరూ కూడా సంతోషంతో జరుపుకునే పండుగ ఇది. ఎందుకంటే దేశం మొత్తం కూడా ఏ చిన్న ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మాకు నరేంద్ర మోదీ గారు ఉన్నారు కదా అని భరోసాతో ఈరోజు దేశం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు గత 11 సంవత్సరాల కిందట ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకోకముందు స్వాతంత్రం వచ్చిన అన్ని సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పరిపాలించిన రోజుల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నామని చెప్పేవారు. ఈరోజు అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ పటంలో లిఖించబడి మనం గౌరవింపబడుతున్నామంటే అది కేవలం నరేంద్ర మోదీ గారి వల్లనే సాధ్యమైంది. ఈరోజు ప్రపంచంలోనే పరిస్థితులను బట్టి చూస్తే భారత్ అన్ని రకాల్లో అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంటూ ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ అన్ని రకాలుగా మనం ప్రపంచంలోనే బలమైన ఆర్థికంగా శక్తివంతమైన దేశంగా భారత్ కొనియాడబడుతూ ఉంది, గుర్తింపబడుతూ ఉంది, గౌరవింపబడుతూ ఉంది. ఆయన 13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన, 11 సంవత్సరాలుగా భారత ప్రధానమంత్రిగా పనిచేసిన, ఏ రోజు ఒక్క పూట కూడా సెలవు తీసుకోకుండా చివరికి కన్నతల్లి చనిపోయిన రోజు కూడా వారు మధ్యాహ్నం వరకు కొడుకుగా వారి కార్యక్రమాలు చేసి మధ్యాహ్నం నుంచి వచ్చి ప్రధానమంత్రిగా వారి బాధ్యత వారు నిర్వర్తించడం జరిగింది. మరి దేశాభివృద్ధి, దేశ సంక్షేమం, దేశ రక్షణే ధ్యేయముగా భావిస్తూ అహర్నిశలు వారు శ్రమించబట్టే దేశమే ఒక ఇల్లు, దేశంలో ఉన్న భారతీయులకు నా కుటుంబ సభ్యులని భావించి అహర్నిశలు కష్టపడబట్టే ఈరోజు భారతదేశం అన్ని దేశాలలో ప్రపంచంలోనే అగ్రదేశంగా, ఆర్థికంగా బలమైన దేశంగా తయారవుతుంది. మరి అటువంటి పరిస్థితిలో వారు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండడం వల్లనే ఇది సాధ్యమైందని తెలియజేస్తూ, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అరెస్టులతో, అక్రమాలతో, అవినీతిలో కూరుకుపోయి అప్పచెయ్యపై కొనుగుంటుతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో కూటమిలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారాన్ని పంచుకోవడంతోనే అభివృద్ధి అనేది నిరంతరం రేయింబవళ్ళు జరుగుతూ ఉంది. మరి ఈ అభివృద్ధికి కారకుడే నరేంద్ర మోదీ గారు. ఈ కూటమిలో భాగస్వామిగా ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ను దాదాపుగా దత్తత రాష్ట్రంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో 20 సంవత్సరాల అభివృద్ధిలో వెనక్కి పోతే నష్టపోయిన అభివృద్ధినంతా కూడా ప్రశాంతమైన ఆంధ్రప్రదేశ్, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్గా వారు ఆంధ్రప్రదేశ్ను భారతదేశ పటంలో అగ్రగామి దేశ రాష్ట్రముగా తీర్చిదిద్దడానికి అడిగిన నిధులే కాకుండా అడగని నిధులు కూడా ఇస్తున్నారని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఏ వేదిక ఎక్కినా నరేంద్ర మోదీ గారి సేవలను, వారు చేస్తున్న సహాయాన్ని, వారు ఇస్తున్న చేయూతను కొనియాడడం జరుగుతుంది. కాబట్టి భారతీయులతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 6 కోట్ల ఆంధ్రులు కూడా నరేంద్ర మోదీ గారికి ప్రతిక్షణం రుణపడి ఉండాలని తెలియజేస్తూ నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.